Hi friends, welcome to Smiley Shiny channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో నేనైతే ఇంట్లోకైతే వచ్చాను. ఇల్లు చూడండి ఎలా ఉందో, అసలు బెడ్ చూడండి ఎలా ఉందో, అంత గందరగోళంగా ఉంది. సో షైనీ అయితే ఏందో దిగులుగా పడుకో ఉంది. ఏనాన్న అంటే నాతో ఎవరు మాట్లాడొద్దు పో అనేసి ఆ పక్కకైతే తిరిగేసింది. ఏమైందో చెప్పమ్మా అంటే నేను అలిగాను అంది. ఎందుకు అలిగావంటే మాత్రం చెప్పట్లేదు. సో వాళ్ళ అక్క అయితే వచ్చింది. ఏమైందమ్మా అంటే డాడీ స్నాక్స్ తీసేయలేదని చెప్పని ఏడుస్తుంది అని చెప్తుంది. సో వంట రూమ్లోకి వెళ్ళాను. చూడండి డస్ట్బిన్ ఉంది కదా, కురుకురు ప్యాకెట్లు అయితే తినేసి ఇట్లా కింద పడేస్తున్నారు. ఆ డస్ట్బిన్లో వేసేదానికి కూడా అంత బద్ధకం అయిపోయింది పిల్లలకైతే. అదేవిధంగా అయితే ఇంకా ఫుడ్ ఉందో లేదో చూశాను. బెండకాయ పులుసు అయితే చేశాను మార్నింగు, అదైతే కొంచెమే ఉంది, రైస్ కూడా కొంచెమే ఉంది. సో మాకైతే సరిపోదని చెప్పి అనేసి ఇంకా మా ఆయన్నైతే బయట పంపించి ఫ్రైడ్ రైస్ కొంచెం టిఫిన్ తీసుకురమ్మని చెప్పాను. సో అలాగే డైరీ మిల్క్ కూడా వాళ్ళకి తెచ్చిచ్చినట్టున్నారు. చూడండి ఇడ్లీ అయితే ఇడ్లీ బోండా తెచ్చారు. అలాగే పిల్లలకైతే చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే తెచ్చేసాడు. అలాగే ఇంట్లో కొంచెం అన్నం బెండకాయ కూర ఉండేసరికి అదైతే మా ఆయన అయితే వేసుకొని తింటున్నారు. సో తినడం స్టార్ట్ చేసాము. పిల్ల అయితే వచ్చేసింది. అంటే చికెన్ ఫ్రైడ్ రైస్ అయ్యేసరికి ఆ స్మెల్కి ఏమో ఎక్కడి నుంచి వచ్చిందో ఇదైతే వచ్చేసింది. అస్సలు బయటికి వెళ్ళమని చెప్పినా కానీ అదైతే పోలేదు. సో ఇంకా ఆ స్మెల్కి ఏమో అని చెప్పనేసి కొంచెం అయితే ఫుడ్ అయితే ఫ్రైడ్ రైస్ అయితే తీసుకెళ్ళి బయట పెట్టంగానే వెళ్ళిపోయింది. పాపం అంటే మూగజీవాలు కదా, వాటికి కూడా ఆకలి ఉంటుంది కదా. సో ఆ ఫుడ్ స్మెల్కి అయితే వచ్చేసింది ఇలా. అదైతే మంచం కిందకి వెళ్ళిపోయింది, ఎంత తరిమినా కూడా వెళ్ళలేదు. కొంచెం రైస్ పెట్టంగానే వెళ్ళిపోయింది బయటికి. సో ఇలా అయితే కూర్చొనేసి కూర్చొనేసాము. ఇదిగో షైనీ మాత్రం ఇంకా అలగ అలక మాత్రం ఇంకా తగ్గలేదు. మంచం కింద ఇలా కూర్చొని ఇంకా బతిమలాడించుకుంటూ ఉంది. రామ్మ ఫుడ్ పెట్టేశాను చల్లగా అయిపోతుంది అన్నా కూడా నేను అలిగాను నేను రాను. అదిగో చూడు ఎలా చేస్తా ఉందో చూడు, దాని చేష్టలు చూడు ఎలా ఉన్నాయో. కచ్చి కొట్టింది, కచ్చంట మొత్తం మాట్లాడదంట.
నేను రాను మీరే తినండి అని చెప్పి అంటుంది. సో స్మైలీ అయితే రా షైనీ రా షైనీ అంటుంటే చూడు అస్సలు రానే రావట్లేదు. ఇద్దరు అసలు చూడు స్మైలీ అయితే ఎలా లాగుతుందో చూడు షైనీని. ఇంకా రాకపోతే పో అని చెప్పి అనేసి వదిలేసింది. వదిలేసి అయితే వచ్చి కూర్చునేసింది. ఇంకా షైనీ ఏమో అలాగే చూస్తా అలాగే ఉండిపోయింది. సో మేమైతే తినడం అయితే స్టార్ట్ చేసి తినేసాము. మేమైతే తినేసాం కానీ మా ఆయన అయితే ఇంకా తింటానే ఉన్నాడు. చాలా స్లోగా తింటాడు. చూడు స్మైలీ అయితే తినేసి అప్పుడే డైరీ మిల్క్ చాక్లెట్ కూడా తినేస్తా ఉంది. ఇంక ఈ పిల్లలకి ఈ హాలిడేస్ మొత్తం ఇంకా తింటా కూర్చో ఉండడమే. ఇంకా మళ్ళీ స్కూల్స్ ఓపెన్ అవ్వగానే ఇంకా హడావిడిగా పరిగెత్తా ఉంటారు పిల్లలు. ఇంకా తినేసిన తర్వాత అయితే ఇంకా మొత్తం సర్దేశాను వంట రూమ్లో. ఫుడ్ సరిపోదేమో అనేసి నేనైతే బయట నుంచి అయితే కొంచెం ఫ్రైడ్ రైస్ టిఫిన్ అయితే తెప్పించాను. కానీ అయినా కానీ అన్నం అయితే మిగిలింది. ఎందుకంటే నైట్ అయితే కొంచెం తక్కువే కదా తింటాము. సో అన్నంలో కూడా మిగిలింది అనమాట. అందులో కొంచెం అయితే వాటర్ వేసి అయితే పట్టి పెట్టేశాను. ఎందుకంటే మార్నింగ్ అంటే చల్లగా తాగుతా తాగితే బాగుంటుందని. సో టిఫిన్ వాటికన్నా అయితే సద్దన్నం అయితే ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా ఈ వీడియో చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్. సో ఇలాగైతే వాటర్ అయితే అన్నంలో అంటే ఇట్లా పట్టి పెట్టేస్తే పొద్దున్నకి బాగుంటుంది అనమాట మెత్తగా. సో ఇంకా ఫుడ్ అయితే తినేసాం కదా అనేసి ఒక పది నిమిషాలు బయట అయితే తిరిగేద్దామని వచ్చాము. మబ్బుగా ఉంది బయట అయితే వాతావరణం కూడా చాలా చల్లగా అయితే ఉంది. ఎందుకంటే వర్షం పడేలాగా ఉంది. అప్పటికి కొంచెం పల్స్గా పల్చగా పడుతున్నట్టుంది చినుకులు, కానీ కనిపించట్లేదు. కానీ చూడండి వాతావరణం చల్లగా ఉంది. బయట కూడా ఎవ్వరు లేరు, ఎవరింట్లో వాళ్ళే ఉండిపోయారు. మబ్బు అయితే వేసుకోంది. అదేవిధంగా అయితే ఇదైతే విరజాజులండి ఈ చెట్టు. దీన్ని అయితే అల్లించాలి. అల్లించడం అంటే పందిరేసి అల్లించాలి. ఇదిగో వీళ్ళైతే ఈ డైరీ కోసం అయితే కొట్టుకుంటా ఉన్నారు. చూడండి ఎలా కొట్టుకుంటున్నారు. ఇంకా కోపం వచ్చి అయితే ఇది పడేశారు. సో షైనీ అయితే తీసుకునింది, అమ్మ నా డైరీ నా డైరీ అనేసి.
ఇదిగో. సో ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching.